రవాణా రైతు కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొస్తూ కార్మికుల జీవితాలను దుర్భరంగా తయారు చేస్తున్న నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా జాతీయ కార్మిక సంఘాలు ఈ నెల ఇరవైన జాతీయ సమ్మెకు పిలుపునిచ్చాయని, సమ్మెలో భాగంగా ఆటో డ్రైవర్లందరూ పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని CITU జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ ఆటో డ్రైవర్లకు పిలుపునిచ్చారు. ఈ రోజు మేడే వారోత్సవాల సందర్భంగా కర్నూలు కొత్త బస్టాండ్ సమీపంలో గల ఉల్చాల పర్ల రేమట మార్కాపురం ఆటో స్టాండ్ల జెండాను CITU జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం గ్రామ ఆటో యూనియన్ అధ్యక్షులు నాగార్జున అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మేడే జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైన ఆటో డ్రైవర్లను ఉద్దేశించి CITU జిల్లా అధ్యక్షులు P S Radhakrishna, A P auto and trolley drivers union CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్లు మాట్లాడుతూ, రవాణా రంగ కార్మికులు ఒకరైన auto, lorry, bus, mini bus డ్రైవర్ల జీవితాలతో ఈ ప్రభుత్వం చెలగాట మారుతుందని, కొత్తగా తెచ్చిన భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టం వల్ల అధిక పెనాల్టీలు, జైలు శిక్షలు ఖరారు చేసిందని, ఇదే కాక జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చి రవాణా రంగంపై మోయలేని భారం మోపిందని వారన్నారు. కొత్తగా ఏటీసీ సెంటర్లు ఏర్పాటు చేయడం వల్ల జిల్లా వ్యాప్తంగా అనేక వాహనాలు ఒకే చోట ఎస్పీ చేయించుకోవాలన్న నిబంధనల వల్ల ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని, రోజు ఆటో నడుపుతూనే జీవనం సాగే ఆటో డ్రైవర్లకు ఈ యొక్క విధానం వల్ల అదనపు ఖర్చులు అవుతాయని ఉన్నారు వారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక విధానాలకు వ్యతిరేకంగా వీటన్నిటిపైన ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో ఆటో డ్రైవర్లు పెద్ద సంఖ్యలో సమ్మెలో పాల్గొని ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలని వారు డ్రైవర్లకు తెలిపి చెప్పారు.
అలాగే ఈరోజు ఆటో కార్మికులు ఉత్సాహాలు కానీ, అట్లాగే పర్లే కానీ, అట్లాగే మార్కాపురం, నల్గొండ, రేమట ఆటో డ్రైవర్లు కూడా ఇక్కడ విచ్చేసారు. కాబట్టి వారందరికీ కూడా CITU జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏది ఏమైనా మన మేడేను నిర్వహించడంలో మన ఆటో డ్రైవర్లు చాలా వెనుకబడి ఉన్నారు. రానున్న కాలంలో అట్లా లేట్ కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ మేడేను అశ్రద్ధ పెట్టకుండా ఖచ్చితంగా మేడే రోజే జరపాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతున్నాము. కాబట్టి ఏది ఏమైనా ఈ రోజు మేడే కార్యక్రమాన్ని మీరు పూర్ణించినందుకు మరోసారి మీకు ధన్యవాదాలు తెలుస్తూ, మన ఇప్పుడు ముఖ్య చేసిన మన CITU జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ గారిని జెండా ఆవిష్కరించాల్సిందిగా బాబు video. Salute C I T U, salute C I T U, C I T U, auto కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, CITU, CITU జిందాబాద్, జిందాబాద్.
బాగా చేసుకోవాలి కానీ లేకపోతే అన్ని జెండాలు ఎగరేసాం ఆ రోజు ఎర్ర జెండా ఎగరేయాలి. చాలా ప్రాముఖ్యత ఉంది. మనమంతా ఏమనుకున్నామంటే ఎర్ర జెండా గురించి మన దాని విలువ తెలియదు. ఎర్ర జెండా అనేది ఎవరో కనిపించింది కాదు. అది మన కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు సాధించుకునే సందర్భంగా కార్మిక వర్గాలు పోరా పోరాటం చేసినప్పుడు ఆ పోరాటంలోన పోలీసు కాల్పులు జరిగితే కొంతమంది చనిపోయినారు, కొంతమంది రక్త రక్తగాయాలు అయితే ఆ రోజు ఆ రక్తంలోన తెల్ల బట్టని అద్ది ఇది మన కష్టజీవులు పుట్టింది, ఈ ఎర్ర జెండా అనేది కష్టజీవులు.
ఆలోచించారు. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ జెండా జెండా అది కాదు. కమ్యూనిస్ట్ అంటే కమ్యూనిస్టులు అనేవాళ్ళు చెమటోర్చి కష్టపడి జీవనం సాగిస్తారు అని దాని అర్థం. అంటే చెమటోర్చి అంటే ఏంది? రక్తం రక్తంలో చెమట వచ్చేది. అట్లా రక్తము రక్తం చిందించి కష్టపడి పనిచేసే వారికి కొన్ని కార్మిక చట్టాలు ఉండాలా, కార్మిక హక్కులు ఉండాలా, వారికి సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఆ రోజు కొంచెం పోరాటం సాధించుకున్నారు.
ఈ పక్కరా, ఈ పక్క.
సాధించుకున్న సందర్భంగానే ఎర్రజెండా పుట్టింది. కాబట్టి ఆ ఎర్ర జెండాకి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలా. ఈరోజు మనము ఆటో కార్మికులు కానీ ఎవరైనా కానీ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ మనం అందరం కూడా ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ కి కానీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని అడుగుతున్నాము. లేకపోతే ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ అరవై యాభై సంవత్సరాల తర్వాత వారి కంటి చూపు సంగతించాలి, లేకపోతే రకరకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వారికి పెన్షన్ సౌకర్యం కల్పించాలా. ఇవన్నీ కూడా మనం డిమాండ్ చేస్తున్నామంటే ఆ రోజు కార్మిక చట్టాలు, కార్మిక హక్కులు సాధించుకున్నాం కాబట్టి ఈరోజు మనం గట్టిగా అడుగుతున్నాం, మనం గట్టిగా సాధించుకుంటున్నాం. అంటే దాంతోపాటు ఆ రోజు అంటే సమ్మె చేసే హక్కు కానీ, లేకపోతే ధర్నా చేసే హక్కు కానీ, ఆందోళన చేసే హక్కు కూడా అప్పుడు ఆ రోజే సాధించుకున్నాం. అందుకోసం ఈ రోజు ఏం చేస్తున్నాం మనము? పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచినా ధర్నాలు చేస్తాం, లేకపోతే మన.